హలో, నమస్తే. నేను మీ ఊహ. Welcome to Sai Ooha Vlogs. ఈరోజుటి వీడియోలో మనం SemiyaPayasam తయారీ విధానాన్ని చూద్దాం. ఈ సేమియా పాయసాన్ని దేవుడికి ప్రసాదంగాను మరియు పిల్లలకు ఈవినింగ్ స్నాక్గాను పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం SemiyaPayasam తయారీ విధానాన్ని చూద్దాం. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి లైట్గా హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకున్నాను. గీ మొత్తం కరిగిన తర్వాత మనకి అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేయండి. నేను బాదం, కాజు అండ్ ద్రాక్షని తీసుకున్నాను. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అదే ప్యాన్లోకి నేను ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ తీసుకున్నానండి సేమియాని. దాన్ని లైట్ గోల్డెన్ కలర్ are మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మాడిపోకుండా చూసుకొని ఫ్రై చేయండి. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం దాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం అదే ప్యాన్లోకి వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ లైట్గా హీట్ అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకుందాం. సేమియా ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి. మనం వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడు బెల్లంని తీసుకొని బెల్లంని యాడ్ చేసుకోండి. నాకు చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీ పట్టిందండి. మీరు షుగర్ ఎక్కువగా తింటే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. మొత్తం బాగా కలిసేలాగా ఉడికించుకుందాం. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందాం. ఎంతో ఈజీ అయిన టేస్టీ SemiyaPayasam తయారైపోయిందండి.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. పిల్లలు ఈ పాయసంని ఈవినింగ్ స్నాక్గా చాలా లైక్ చేస్తారు. దేవుడి ప్రసాదంగా కూడా మనం దీన్ని చాలా అంటే చాలా క్విక్గా చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.